అందరికీ నమస్కారం. ఈరోజు చేనేత జౌళి శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు థ్రిఫ్ట్ ఫండ్ బకాయిలు, పేరుకుపోయిన బకాయిల్ని 90 కోట్లని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ థ్రిఫ్ట్ ఫండ్ ఏదైతే ఉందో, చేనేత కార్మికులు 2000 రూపాయలు వారి అకౌంట్లో జమ చేస్తే 4000 రూపాయలని ప్రభుత్వమే వారికి జమ చేసి 6000 రూపాయలు లెక్క ఇస్తున్నది ఇప్పుడు. అంటే దాదాపుగా 90 కోట్లు 36,133 మంది చేనేత మరియు పవర్లూమ్ కార్మికులకి ఇది లబ్ధి చేకూరుతుంది. నేతన్న కార్మికులందరికీ కూడా ఇది నిజంగా హర్షించవలసిన విషయం. ఎందుకంటే గతం నుంచి చాలా చాలా రోజుల నుంచి మనం మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మంత్రి గారు వెంటనే స్పందించి వెంటనే ఈ థ్రిఫ్ట్ ఫండ్ని రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి మొన్ననే జాతీయ చేనేత దినోత్సవం రోజున 6 కోట్ల రూపాయలని మన నేతన్న బీమా పథకం కింద 6 కోట్లు ఎల్ఐసి వారికి చెక్కులు అందించడం జరిగింది. మరి దాంట్లో ఎల్ఐసి నిబంధనల ప్రకారంగా 59 సంవత్సరాల వయసు ఉన్న వారికే ఎవరైనా చనిపోతే, నేతన్న కార్మికులు చనిపోతే వారికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం మళ్ళీ 59 సంవత్సరాల పైన ఉండి వృత్తిలో కొనసాగుతున్న ప్రతి నేతన్న కార్మికుడికి కూడా చనిపోతే మరి ఎక్స్గ్రేషియా ద్వారా ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మొన్ననే ప్రకటించారు. అంటే దీనికి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈరోజు నేతన్నల యొక్క సమస్యలన్నీ కూడా ఒకటి ఒకటిగా అన్నీ కూడా తీర్చుతున్నారు. మొన్న గతంలో బతుకమ్మ చీరలు గత ప్రభుత్వం 250 కోట్ల రూపాయల బతుకమ్మ చీరల్ని వాళ్ళు ఆర్డర్లు ఇచ్చి మరి ఎవరికైతే నేతన్న కార్మికులకి ఎవరికి కూడా డబ్బులు ఇవ్వలేదు. అవన్నీ బకాయిల్ని కూడా కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే తీర్చింది. అదేవిధంగా 25 కోట్ల రూపాయలు చేనేత కార్మికుల బకాయిల్ని కూడా కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తుమ్మల నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మరి ఇవన్నీ సహకరించిన మా ప్రిన్సిపల్ సెక్రటరీ, మా శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ అయ్యర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.